పెద్దలు గౌరవనీయులు శ్రీ నంద్యాల వరదరాజులు రెడ్డి గారికి, అలాగే మన మైనార్టీ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు బిఎస్ ముక్త్యార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మా కౌన్సిలర్ మిత్రులు మునీరు మొహమ్మద్ గౌస్ గారికి, పెద్దలు మా తెలుగుదేశం నాయకులు నంద్యాల కొండారెడ్డి గారికి, మరియు సభా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, గోపాల్ రెడ్డి గారికి, అందరికీ, మరి ఇక్కడికి వచ్చేసిన నా మైనార్టీ సోదరులందరికీ అందరికీ నమస్కారం చెప్తూ అట్నే అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ ముస్లిం మైనారిటీ ఆత్మీయ సభను ఇచ్చేసిన మన పట్టణ ప్రముఖులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా 2019 ఎన్నికల్లో మన పెద్ద ఆయనకు అనివార్య కారణాల వల్ల ఆ రోజు టికెట్ రాలేదు. తర్వాత 2019లో ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ పరాజయం పొందిన తర్వాత చాలామంది పెద్ద ఆయన రాజకీయ ఇక్కడితో సమాప్తం అయిపోతుంది, రాజకీయ సన్యాసం తీసుకోక తప్పదు అని చాలా చులకనగా మాట్లాడారు. అటువంటి అందరికీ నేను ఈరోజు తెలియజేస్తున్నాను, పెద్ద ఆయన 40 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో విజయాలు చూశారు, కానీ పొంగిపోలేదు. అలాగే కొన్ని ఓటమిలు చూశారు, కానీ కుంగిపోలేదు. ఎప్పుడు కూడా జనం కోసం, మన జాతి కోసం, తనను నమ్ముకున్న పేదల కోసం, బీదల కోసం, అణగారిన జనాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల కోసం నిత్యము అందుబాటులో ఉంటూ, ఇదే నియోజకవర్గంలో ఉంటూ అందరి సమస్యలను ఆలకిస్తూ తన చేతనైతే సాయం చేస్తూ ఇప్పటి వరకు మనకు అందుబాటులోనే వచ్చారు. అందుకనే ఈరోజు పొద్దుటూరు ప్రజలు మరొక్కసారి ఆయన్నే కోరుకుంటున్నారు. ఆయన యొక్క మంచితనాన్ని మన వాళ్ళు గ్రహించలేకపోయి ఈరోజు చెడు చూసిన తర్వాత ఆయనే కావాలంటూ మరొకసారి ప్రజలందరూ ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. మనకు తెలుసు, 2014లో మా తండ్రి గారు లేరు, నాకు అవకాశం ఇవ్వండి అని మన ముఖ్యమంత్రి గారు వచ్చారు. సరే అన్నారు. 2019లో మా చిన్నాన్నగారు కూడా లేరు, మా నాన్నగారు మా చిన్నాన్నగారు చేసిన అభివృద్ధిని చేసి నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి అని వచ్చారు. మా అక్క చెల్లెలు కానీ, సోదరులు కానీ, ఇక్కడ ఉన్న ప్రజలు కానీ ఆయనకు అవకాశం ఇచ్చారు. కానీ మనం చేసిన ఆ చిన్న అవకాశం ఇచ్చి చేసిన పాపానికి ఈరోజు మనకు మన ఇంట్లో వెలుగు పోయింది, నదిలో ఇసుక పోయింది, గుడిలో విగ్రహాలు పోయాయి, మసీదు స్థలాలు పోయినాయి, అన్ని ప్రాజెక్టులు పోయాయి, అప్పులు పెరిగిపోయినాయి, ఆస్తులు తరిగిపోయినాయి. సో మన పరిస్థితి ఒక దీన స్థితిలోకి చేరిపోయింది. ఈ ఎన్నికలు ధర్మానికి అధర్మానికి, నీతికి అవినీతికి, మరియు ఒక మంచివానికి చెడ్డవానికి, న్యాయానికి అన్యాయానికి, ఒక విజనున్న నాయకునికి విజను పోయే నాయకుని మధ్య జరిగే పోరాటం. ఈ పోరాటంలో మౌలానా ఫారూక్ షిబ్లీ సాహబ్, ఈయన మైనార్టీ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు, విజయవాడ. మనం చాలామంది ఈయన యొక్క వీడియోలను యూట్యూబ్లో, తర్వాత న్యూస్లలో మనం చూస్తూ వస్తున్నాము. ఈయన మన మైనార్టీ గత 5 ఏళ్లలో మైనార్టీలు ఎదుర్కొన్న చాలా సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా చాలా పోరాటాలు చేశారు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి మనకుండే ఏదైతే బీజేపీ యొక్క విధి విధానాలు, తర్వాత ఈ యొక్క వైసీపీ యొక్క దొంగచాటు అభిమానం వాళ్ళ మీద ఉంది, దాని గురించి వివరంగా తెలియజేయడం కోసం ఈరోజు మన సమక్షంకి వచ్చారు. ఆయనను ఇక్కడికి సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాను. మరి మనము ఈరోజు తెలుసుకుందాము ఏంటి అనేది, 2019 ఎన్నికల తర్వాత గత 5 ఏళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎంత దుర్మార్గమైన పరిపాలన మనం గ్రహించాము. ఆయన ఈరోజు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు అందరినీ. మనం గ్రహిస్తే ఆయన ఏమన్నారు మొన్న ఈ ప్రెస్ మీట్లో, నేను 99.5% అన్ని వాగ్దానాలు పూర్తి చేశానన్నారు. నేను ఈ ప్రజల సమక్షంలో అడుగుతున్నాను, ఆయన్ను 2,30,000 ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఇచ్చారా అని అడుగుతున్నాను. 1,40,000 బ్యాంక్ పోస్టులు భర్తీ చేస్తానన్నారు, చేశారా అని అడుగుతున్నాను. పోలవరం పూర్తి చేస్తానన్నారు, పూర్తి చేశారా అని నేను అడుగుతున్నాను. అలాగే డిఎస్సిను మెగా డిఎస్సి నిర్వహిస్తానన్నారు, ఒక్క డిఎస్సి కూడా నిర్వహించలేదు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నారు, ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేదు. మరి ఆయన సమక్షంలోనే, ఆయన యొక్క పీరియడ్లోనే 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెరిగాయి, 3 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి, పన్నులు పెరిగాయి, భూ రిజిస్ట్రేషన్ల పన్నులు పెరిగాయి, ప్రతి ఒక్కటి పెరిగాయి. కానీ ఆయన చేసిన ఏ వాగ్దానము సరిగా పూర్తి చేయలేదు. అలాగే ముస్లిం మైనార్టీలకు చేసిన వాగ్దానాల్లో ఒక్కటి కొడితే ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. చంద్రబాబు నాయుడు అందుకని కాలాతీతం అవుతుందని నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను క్లుప్తంగా ముగిస్తాను. మరి ముఖ్యంగా ఈరోజు మాకు రాజకీయ ఏదైతే గౌరవం దక్కిందో, మా తండ్రి గారికి మంచి పదవి ఇచ్చి మమ్మల్ని మా కుటుంబానికి ఒక గుర్తింపు ఇచ్చిన పెద్ద ఆయనకు ఈ సభాముఖంగా సదా కృతజ్ఞత తెలియజేస్తూ, మరియు ఈరోజు ఇక్కడ మేము ఈ గౌరవాన్ని పొందుతున్నందుకు ఆయనకు సదా మేము రుణపడి ఉంటామని తెలియజేస్తూ, ఆయన గెలుపు కోసం సదా మేము కానీ నా కుటుంబ సభ్యులు కానీ సదా కష్టపడి ఆయన గెలుపుకు శాయశక్తులు పోరాడతామని తెలియజేస్తున్నాను. మరి ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మన పెద్ద ఆయన మనం గెలిపించుకోవాలి. మరొకసారి మన సువర్ణ ప్రొద్దుటూరును మరొకసారి పునరుద్ధరణ చేసుకోవాలని అందరినీ ఆశిస్తూ, మీ యొక్క విలువైన ఓటును పెద్ద ఆయనకు ఒకటి, మన భూపేష్ రెడ్డి గారికి ఒకటి వేసి వేయించి గెలిపించి మరొకసారి ఈ ప్రజాస్వామ్యాన్ని ఈ ప్రొద్దుటూరులో మరియు ఆంధ్రప్రదేశ్లో కాపాడాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.